నంద్యాల జిల్లా పీజీఆర్ఎస్ హాల్ నందు జిల్లా మత్స్యశాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా మాట్లాడుతూ మత్స్య సహకార సంఘాలను బలోపేతం చేయడానికి కావలసిన అన్ని చర్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని మత్స్యశాఖ అధికారులకు సూచించారు. మరియు చేపల తలసరి వినియోగం పెంచాలని, అందుకు అవసరమైన చర్యలు అవగాహన సదస్సు నిర్వహించాలని మరియు నంద్యాల జిల్లాలోని మత్స్యకారులు వివిధ రకాల చేపల పెంపకం చేపట్టాలని మత్స్యకారులను ప్రోత్సహించారు. మత్స్యకారులు అన్ని విధాలుగా బలోపేతం అవ్వాలని సూచించారు. అంతేకాకుండా మత్స్యకారులు కోరిన కమ్యూనిటీ హాల్ ఏర్పాటుకు సంబంధించి మత్స్య సహకార సంఘం ఆధీనంలో ఏదైనా స్థలం ఉన్నట్లయితే తగిన ప్రతిపాదనలు సిద్ధం చేసి మంజూరు కొరకు ప్రభుత్వానికి పంపడం జరుగుతుందని తెలియజేశారు. మత్స్యకారుల ఆదాయాల పెంపు కొరకు అధిక విలువలు కలిగిన చేపలను పెంచమని సూచించారు. మత్స్యకార పెన్షన్లో ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మరియు మత్స్యకారులకు ఎన్ఎఫ్డిపి జాతీయ మత్స్య డిజిటల్ వేదిక సర్టిఫికెట్లను ఇవ్వడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ హీరా నాయక్, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి తనయుడు ఫిరోజ్, జిల్లా కోఆపరేటివ్ అధికారి రామాంజనేయులు, రాష్ట్ర బెస్త కార్పొరేషన్ డైరెక్టర్ మల్లికార్జున, నంద్యాల జిల్లా బెస్త సంఘం అధ్యక్షులు వైవి సుబ్బయ్య, రాష్ట్ర బెస్త సంఘం ప్రధాన కార్యదర్శి గగ్గెర వెంకటరమణయ్య, బెస్త సంఘం గౌరవ అధ్యక్షులు మార్కెట్ ప్రసాద్, మత్స్య అభివృద్ధి అధికారులు పామన్న, భరత్ నాయక్, విజయరాజు మరియు మత్స్యశాఖ సిబ్బంది, మత్స్యకారులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన జిల్లాలోనున్న మత్స్యకారులందరికీ కూడా ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన నంద్యాల జిల్లా వ్యవసాయ అనుబంధ శాఖల పైన ఎక్కువగా ఆధారపడే జిల్లా. అందులో మనకి ఎక్కువగా హార్టికల్చరు, లైవ్ స్టాక్, అగ్రికల్చర్ తర్వాత ఆక్వా రంగం ద్వారా మన జిల్లాకి ఎక్కువగా జీడిపి వస్తుంది. జిల్లాలో ఇప్పుడు చూస్తే అరవై ఐదు వేల మెట్రిక్ టన్స్ చేప చేపల ఉత్పత్తి మనకి ఉంది. ఇంకా అది ఈ సంవత్సరం ఎనభై వేల మెట్రిక్ టన్స్ కి ఖచ్చితంగా పెంచాలి అన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం, అలాగే మన ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ యొక్క ప్రెసిడెంట్స్ వాళ్ళ సభ్యులందరితో కలిసి మనం పనిచేస్తూ ఉన్నాము. అలాగే జిల్లాలో మనకి మూడు వందల ముప్పై మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. కానీ అందులో మనకి నూట పది ట్యాంక్స్ లోనే మనకి చేపల పెంపకం జరుగుతుంది. సో పెంపకం కూడా రిజర్వాయర్స్ అలాగే ఎక్కువ చెరువుల ద్వారా పెంచితే జిల్లాకు కూడా మనకి మత్స్యకార కుటుంబాల జీవనోపాధి పెరుగుతుంది, ఉన్నతమైన జీవన ప్రమాణాలు పెరుగుతాయి, జిల్లాకు కూడా అభివృద్ధి సాధ్యం అవుతుంది. కాబట్టి ఆ దిశగా మరింతగా మనం చెరువుల్లో చేపల పెంచే ఉత్పత్తిని ఏ విధంగా చేయాలి అన్నది కూడా ఆలోచిస్తూ ఉన్నాం.
తర్వాత మనకి ఫిష్ సీడ్ ఎక్కువగా ఇతర జిల్లాలపైన మనం ఆధారపడుతూ ఉంటాం. కానీ మన జిల్లాకు కావాల్సిన ఈ ఫిష్ నర్సరీస్ ఏమున్నాయో అవి మన జిల్లాలోనే ఈ సంవత్సరం చాలా బాగా డెవలప్ చేశాము. నెక్స్ట్ ఇయర్ కి మరింతగా డెవలప్ చేసి మన జిల్లాకు కావాల్సిన చేప పిల్లల ఉత్పత్తి మన జిల్లాలోనే జరిగి మన మత్స్యకారులందరికీ కూడా అందించేటట్టు చేస్తాము. ముఖ్యంగా వాళ్ళు సొసైటీలో సభ్యత్వం కావాలి అంటే ఫైవ్ స్కిల్స్ ఉండాలి. ఆ ఫైవ్ స్కిల్స్ కి సంబంధించిన ట్రైనింగ్ కూడా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా అందించి ఎక్కువ మందికి మనం జీవనోపాధి కలిగించే విధంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు హీరా నాయక్. నేను జాయింట్ డైరెక్టర్ ఫిషరీస్గా ఇక్కడ వచ్చేసి నంద్యాలకు రావడం జరిగిందండి. ఎగ్జాక్ట్గా మూడు నెలలైంది. ఇవాళ ఈ ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా మన ఈ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ మేడం గారు రావడము చాలా ఆ, సంతోషం అండి, ఆనందదాయకము. Thank you very much. అలాగే అండి, ఇవాళ మనం చర్చించిన విషయాలు ఏమైందంటే, మొత్తం మన వాళ్ళు చెప్పినట్లుగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా వచ్చిన త్రీ పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి కమ్యూనిటీ హాల్ కావాలనేది వాళ్ళ కాన్సెప్ట్. దానికైతే మనం ప్రపోజల్ గవర్నమెంట్ పంపాలి, అంత సైట్ చూడాలి, ఆ రకంగా కూడా చేద్దామని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంకో అంశము, మనకి ఏమైనా సొసైటీ ఏరియాలో ఉన్న సైట్ ఉంటే గిన మీరు ప్రపోజల్ ఇచ్చినట్లయితే మనం దాన్ని పంపి మన హెడ్ ఆఫీస్ పంపి కూడా పర్మిషన్ తీసుకోవచ్చండి. సో అలాగే వచ్చేసి మనము చేప పిల్లల పెంపకము ఇక్కడ నంద్యాల ఫిష్ మా మహానంది రూట్లో ఉందండి. థర్టీ ఎకర్స్లో ఉంది. ఈసారి వచ్చేసి మనము నూట పది లక్షలు స్పాని మనము తీసుకొని రావడం జరిగింది. ఎన్నడూ లేదండి. అయితే మనకు ఫ్రై నుంచి ఫింగర్లింగ్స్ టోటల్గా మనకు ఇరవై ఐదు లక్షలు ఎఫ్ఎల్ రావడం జరిగింది. ఆ భాగంగా మనము వెలుగోడు రిజర్వాయర్లో మన జిల్లా కలెక్టర్ మేడం గారి పర్మిషన్ తీసుకొని, లోకల్ ఎమ్మెల్యే గారి కన్సర్న్ తీసుకున్న తర్వాత మనము వచ్చేసి సీడ్ స్టాకింగ్ చేయడం జరిగింది అక్కడ. అయితే మనము ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల చేప పిల్లల్ని అక్కడ స్టాక్ చేశాం. అందులో మనకు ఎయిటీ పర్సెంట్ సర్వైవల్ వెలుగోడు రిజర్వాయర్ తీసుకున్నా కానీ మనకు దాదాపు అంటే ముప్పై ఐదు ఇరవై ఐదు అంటే దాంట్లో మనకు పదహారు కోట్ల వరకు మనము ఆదాయం అప్రాక్సిమేట్గా రావచ్చని కూడా అంచనా వేయడం జరిగింది. ఇది మనము చేసిన ఈ మూడు నెలలండి నంద్యాల మత్స్య క్షేత్రం నుంచి మనం చేసిన కార్యక్రమం.
నా శుభాకాంక్షలు. ఏదైతే మా సమస్యలు అయితే మేము కలెక్టర్ మేడం గారికి అయితే మీ జేడీ గారికి అయితే విన్నవించుకున్నామో వారి నుంచి సరైన స్పందన లభించింది. భవిష్యత్తులో వారు మా కుల బాంధవులందరికీ సరైన రీతిలో అవగాహన కల్పిస్తూ సమస్యలన్నిటికీ పరిష్కారం తెలుపుతారని చెప్పి ఆశిస్తూ అందరికీ సెలవు తీసుతున్నాను. కుల బాంధవులందరికీ నా నమస్కారం.